Good morning all of you. ఈ క్లాసులో మనం భారత రాజ్యాంగంలోని షెడ్యూల్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియో క్లారిటీ లేకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి హై క్వాలిటీ పిక్చర్ పెట్టుకోండి, క్లారిటీగా కనిపిస్తుంది. మనందరికీ తెలుసు, ప్రస్తుతం రాజ్యాంగంలో ఇరవై ఐదు భాగాలు ఉన్నాయి, పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని నూట ఆరు సార్లు సవరించారు. అయితే ఈ క్లాసులో మనం పన్నెండు షెడ్యూల్స్ గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేద్దాం. అసలు రాజ్యాంగంలో షెడ్యూల్స్ని ఎప్పుడు చేర్చారంటే రాజ్యాంగంలో చివర్లో చేర్చారు. అంటే అర్థం ఏంటంటే మనకు రాజ్యాంగాన్ని రాయడానికి మొత్తం ఎంత సమయం పట్టిందంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. అదే సమావేశాల పరంగా మొత్తం పన్నెండు సమావేశాలు జరిగాయి రాజ్యాంగాన్ని రాసుకోవడానికి. మొట్టమొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదవ తేదీ. లాస్ట్ సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగు. ఈ డేట్లన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లాస్ట్ సమావేశం అయిపోయిన తర్వాత రాజ్యాంగంలో షెడ్యూల్స్ని చేర్చాలనుకున్నారు, చేర్చారు. అయితే ఎందుకు చేర్చారు అంటే కొన్ని కొన్ని ముఖ్యమైన ఆర్టికల్స్ గురించి వివరణ ఇవ్వడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ఉంది. ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగుని విస్తృతంగా వివరించే షెడ్యూల్ ఏది అంటే ఐదవ షెడ్యూల్. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు ఉంది. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదుని విస్తృతంగా వివరించే షెడ్యూల్ ఏదంటే ఆరవ షెడ్యూల్. ఇలా కొన్ని కొన్ని ముఖ్యమైన ఆర్టికల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాజ్యాంగంలో షెడ్యూల్స్ని చేర్చారు. అయితే రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు మొత్తం ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయంటే ఎనిమిది షెడ్యూల్స్ ఉన్నాయి. రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. ప్రస్తుతం ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయంటే పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. అనగా నాలుగు కొత్త షెడ్యూల్స్ని రాజ్యాంగంలో చేర్చారు. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఒక అంశాన్ని రాజ్యాంగంలో చేర్చాలన్నా తీసివేయాలన్నా రాజ్యాంగ సవరణ చెయ్యాలి. అంటే నాలుగు షెడ్యూల్స్ని రాజ్యాంగ సవరణల ద్వారా రాజ్యాంగంలో చేర్చారు. వాటిని గుర్తుపెట్టుకోవాలి. చూడండి, తొమ్మిదవ షెడ్యూల్ని ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో, పదవ షెడ్యూల్ని యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో, పదకొండవ షెడ్యూల్ని డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో, పన్నెండవ షెడ్యూల్ని డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజ్యాంగంలో చేర్చారు.
అయితే మొదటగా మనం పన్నెండు షెడ్యూల్స్ని బ్రీఫ్గా మాట్లాడుకుందాం. తర్వాత ఒక్కొక్క షెడ్యూల్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. చూడండి, ఫస్ట్ షెడ్యూల్, రాజ్యాంగంలో మొదటి షెడ్యూల్ దేని గురించి మాట్లాడుతుంది? రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు గురించి మాట్లాడుతుంది. రెండవ షెడ్యూల్ ప్రముఖుల జీతభత్యాల గురించి మాట్లాడుతుంది. మూడవ షెడ్యూల్ ప్రముఖుల ప్రమాణ స్వీకారాల గురించి మాట్లాడుతుంది. నాలుగవ షెడ్యూల్ రాజ్యసభ సీట్ల గురించి మాట్లాడుతుంది. ఐదవ షెడ్యూల్ ఎస్టీ పరిపాలన గురించి మాట్లాడుతుంది. ఆరవ షెడ్యూల్ అమేత్రిమి అనగా అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల యొక్క ఎస్టీ పరిపాలన గురించి మాట్లాడుతుంది. ఏడవ షెడ్యూల్ కేంద్ర రాష్ట్ర అధికారాల విభజన గురించి మాట్లాడుతుంది. ఎనిమిదవ షెడ్యూల్ అధికార భాషల గురించి మాట్లాడుతుంది. తొమ్మిదవ షెడ్యూల్ భూ సంస్కరణలు, జమీందారీ వ్యవస్థ రద్దు గురించి మాట్లాడుతుంది. పదవ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం గురించి మాట్లాడుతుంది. పదకొండవ షెడ్యూల్ పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి మాట్లాడుతుంది. ఇందులో ఇరవై తొమ్మిది రకాల అధికారాల గురించి వివరించబడ్డాయి. పన్నెండవ షెడ్యూల్ నగరపాలక సంస్థల గురించి మాట్లాడుతుంది. ఇందులో పద్దెనిమిది రకాల అధికారాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక్కొక్క షెడ్యూల్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చూడండి, మొదటి షెడ్యూల్ భారత భూభాగ పరిధి గురించి మాట్లాడుతుంది. భారత భూభాగం అనగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల యొక్క సరిహద్దులు, వాటి పేర్లు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు, వాటి సరిహద్దులు, వీటన్నిటి గురించి ఒకటవ షెడ్యూల్లో పేర్కొనబడ్డాయి. అంటే దీని అర్థం ఏంటంటే, భారతదేశంలో ఏదైనా నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలన్నా లేదా కేంద్రపాలిత ప్రాంతాన్ని ఏర్పాటు చేయాలన్నా ఖచ్చితంగా ఒకటవ షెడ్యూల్లో మార్పులు చేయాలి. అదేవిధంగా నాలుగవ షెడ్యూల్లో కూడా మార్పులు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడింది. ఏర్పడిన తర్వాత రాజ్యాంగంలోకి వెళ్ళి ఒకటో షెడ్యూల్ను సవరించాలి. ఏ విధంగా? ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది, తెలంగాణ యొక్క సరిహద్దు రాష్ట్రాలు ఇవి అని రాయాలి. అదేవిధంగా రాజ్యసభ సీట్ల గురించి కూడా సవరించాలి. అది నాలుగవ షెడ్యూల్లో ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాజ్యసభ స్థానాలు కొన్ని ఉంటాయి, విడిపోయిన తర్వాత తెలంగాణకి కొన్ని ఉంటాయి, ఆంధ్రప్రదేశ్కి కొన్ని ఉంటాయి. వీటి గురించి అక్కడ మనం ఇంటిమేట్ చేయాలి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది?
ఏదైనా కొత్త నూతన రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం ఏర్పడిన తర్వాత ఒకటవ షెడ్యూల్ మరియు నాలుగవ షెడ్యూల్ని సవరించాలి. కానీ ఇది రాజ్యాంగ సవరణ కిందకు రాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ రెండవ షెడ్యూల్. రెండవ షెడ్యూల్ దేని గురించి మాట్లాడుతుంది? ప్రముఖుల జీతభత్యాల గురించి మాట్లాడుతుంది. ప్రముఖులు అంటే ఎవరు? ప్రముఖులు అంటే రాష్ట్రపతి, governor, Lok Sabha speaker, Lok Sabha deputy speaker, Rajya Sabha chairman, Rajya Sabha deputy chairman, Vidhan Sabha speaker, Vidhan Sabha deputy speaker, supreme court న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, CAG controller and auditor general, వీరందరి జీతభత్యాల గురించి రెండవ షెడ్యూల్లో పేర్కొనబడ్డాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మూడవ షెడ్యూల్. మూడవ షెడ్యూల్ దేని గురించి మాట్లాడుతుందంటే ప్రముఖుల ప్రమాణ స్వీకారాల గురించి మాట్లాడుతుంది. ప్రముఖుల ప్రమాణ స్వీకారాలు అంటే ఎవరెవరు ప్రమాణ స్వీకారాలు అంటే కేంద్ర మంత్రులు, ఎంపీగా పోటీ చేసే వ్యక్తులు నామినేషన్ టైంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. గెలిచిన తర్వాత ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నామినేషన్ టైంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, CAG controller and auditor general వీరందరి యొక్క ప్రమాణ స్వీకారాల గురించి మూడవ షెడ్యూల్లో పేర్కొనబడింది. ఒకసారి ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ అడిగాడు, ఈ క్రింది వారిలో ఎవరి ప్రమాణ స్వీకారం గురించి మూడవ షెడ్యూల్లో పేర్కొనబడలేదు అని అడిగాడు. చూడండి, రాష్ట్రపతి, పిఓఐ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, రాష్ట్రపతి మరియు గవర్నర్ వీళ్ళిద్దరి యొక్క ప్రమాణ స్వీకారం గురించి మూడవ షెడ్యూల్లో పేర్కొనబడలేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ నాలుగవ షెడ్యూల్. నాలుగవ షెడ్యూల్ దేని గురించి మాట్లాడుతుందంటే రాజ్యసభ సీట్ల గురించి మాట్లాడుతుంది. అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఏ ఏ రాష్ట్రంలో ఎన్ని రాజ్యసభ స్థానాలు ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ ఈ మూడు రాష్ట్రాలకి పదకొండు పదకొండు చొప్పున ఉంటాయి. తెలంగాణ, అస్సాం, పంజాబ్ ఈ మూడు రాష్ట్రాలకి ఏడేడు చొప్పున రాజ్యసభ స్థానాలు ఉంటాయి. అంటే ఇవి గుర్తుపెట్టుకోవాలి, ఏ రాష్ట్రానికి ఎన్ని రాజ్యసభ సీట్లు ఉన్నాయి. రాజ్యసభ అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు మొత్తం అన్ని రాష్ట్రాల యొక్క రాజ్యసభ స్థానాలు ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను ఒక సీక్వెన్స్లో రాశాను. ఆ క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఆరు రాష్ట్రాల యొక్క రాజ్యసభ స్థానాల గురించి మాట్లాడాను. తర్వాత ఐదవ షెడ్యూల్. ఐదవ షెడ్యూల్ దేని గురించి మాట్లాడుతుందంటే ఎస్టీ పరిపాలన గురించి మాట్లాడుతుంది. ఇందాకే చెప్పాను, ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగుని విస్తృతంగా వివరించే షెడ్యూల్ ఏది? ఐదవ షెడ్యూల్. నెక్స్ట్ ఆరవ షెడ్యూల్. ఆరవ షెడ్యూల్ దేని గురించి మాట్లాడుతుందంటే అమేత్రిమి రాష్ట్రాల్లో నివసించే ఎస్టీ పరిపాలన గురించి మాట్లాడుతుంది. అమేత్రిమి అనగా అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం ఈ నాలుగు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రాల పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్రింది వాటిలో ఆరవ షెడ్యూల్లో పేర్కొనబడని రాష్ట్రం ఏది అంటాడు. ఈ నాలుగు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలి. ఇందాకే చెప్పాను, ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగుని ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదుని విస్తృతంగా వివరించే షెడ్యూల్ ఏదంటే ఆరవ షెడ్యూల్. రీసెంట్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వెస్ట్ బెంగాల్కు చెందిన డార్జిలింగ్ అనే జిల్లాని ఆరవ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. గుర్తుపెట్టుకోండి చాలు. ఓకే, నెక్స్ట్ ఏడవ షెడ్యూల్. ఏడవ షెడ్యూల్ దేని గురించి మాట్లాడుతుందంటే కేంద్ర రాష్ట్రాల యొక్క అధికారాల విభజన గురించి మాట్లాడుతుంది. మనకు అధికారాల విభజన అనేది మూడు రకాలుగా ఉంటుంది. మూడు జాబితాలు. ఒకటి list one, list two, list three. List one అని మనం యూనియన్ లిస్ట్ లేదా కేంద్ర జాబితా అని పిలుస్తాం. లిస్ట్ టూని స్టేట్ లిస్ట్ లేదా రాష్ట్ర జాబితా అని పిలుస్తాం. లిస్ట్ త్రీని కంకరెంట్ లిస్ట్ లేదా ఉమ్మడి జాబితా అని పిలుస్తాం. మనకు పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ప్రకారం కేంద్ర జాబితాలో ఎన్ని అంశాలు ఉన్నాయంటే యాభై తొమ్మిది అంశాలు. అదే రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎన్ని అంశాలు ఉన్నాయంటే తొంభై ఏడు అంశాలు. ప్రస్తుతం కేంద్ర జాబితాలో ఎన్ని అంశాలు ఉన్నాయంటే తొంభై ఎనిమిది. గుర్తుపెట్టుకోవాలి. ఈ కేంద్ర జాబితాలోని అంశాలపైన చట్టాలు చేసే అధికారం కేంద్రానికే ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత రాష్ట్ర జాబితా. పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ప్రకారం రాష్ట్ర జాబితాలో మొత్తం ఎన్ని అంశాలు ఉన్నాయంటే యాభై నాలుగు. అదే రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాటికి ఎన్ని అంశాలు ఉన్నాయంటే అరవై ఆరు ఉన్నాయి. ప్రస్తుతం ఎన్ని ఉన్నాయంటే రాష్ట్ర జాబితాలో యాభై తొమ్మిది ఉన్నాయి. వీటిపైన చట్టాలు చేసే అధికారం రాష్ట్రాలకు మాత్రమే ఉంటుంది.
తర్వాత ఉమ్మడి జాబితా. ఉమ్మడి జాబితాలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ప్రకారం ఎన్ని అంశాలు ఉన్నాయంటే ముప్పై ఆరు అంశాలు ఉన్నాయి. అదే రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎన్ని అంశాలు ఉన్నాయంటే నలభై ఏడు అంశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఉమ్మడి జాబితాలో ఎన్ని అంశాలు ఉన్నాయంటే యాభై రెండు ఉన్నాయి. వీటిపైన చట్టాలు చేసే అధికారం కేంద్రానికి ఉంటుంది, రాష్ట్రానికి ఉంటుంది. అయితే ఒకే అంశం మీద కేంద్రం మరియు రాష్ట్రం రెండు చట్టాలు చేస్తే కేంద్రానిదే పై చేయి ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నోట్ రాశాను ఇక్కడ చూడండి. పై మూడు జాబితాలలో లేని అంశాలను మనం అవశిష్ట అధికారాలు అని పిలుస్తాం. వీటిపైన చట్టాలు చేసే అధికారం కేంద్రానికి మాత్రమే ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనే అంశం వచ్చినప్పుడు వీటి గురించి చాలా డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ క్లాసులో మనం ఎనిమిదవ షెడ్యూల్, తొమ్మిదవ షెడ్యూల్, పదవ షెడ్యూల్, పదకొండు, పన్నెండు షెడ్యూల్స్ వీటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా పాలిటీ షార్ట్ నోట్స్ తయారు చేశాను. ఇదంతా కూడా గ్రూప్ టూ లెవెల్లో నేను ఓన్గా తయారు చేసుకున్న షార్ట్ నోట్స్. నాకు ఎగ్జామ్ అయిపోయింది, కంప్లీట్ అయింది కాబట్టి ఆ నోట్స్ మీ ఎదురుగా డిస్ప్లే చేస్తున్నాను. ఎవరికైనా ఇదే షార్ట్ నోట్స్ పాలిటీ కావాలనుకున్న వాళ్ళు కింద నేను నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి పర్సనల్గా నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. కేవలం నలభై తొమ్మిది రూపాయలకే నేను పాలిటీ షార్ట్ నోట్స్ అనేది ఇస్తున్నాను. ఇది చదువుకోవడానికి మాత్రమే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.